ఇంకోటి గురుగారు, ఈ సున్నా మనం కనిపెట్టిందే కదా, దానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి?
అవును, ఐన్స్టీన్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటాడు, భారతీయులకు మనం సదా రుణపడి ఉండాలి. ఎందుకంటే వారే ఈ సున్నాను కనిపెట్టి ఈ ప్రపంచానికి అందజేశారు. ఈ సున్నా లేకుంటే అసలు ఈ గణిత శాస్త్రమే సున్నా
అంతెందుకు ఈ కంప్యూటర్లు కూడా సున్నానే, సున్నానే కదా కంప్యూటర్లు కూడా
అని చెప్పారు. సో భారతదేశం యొక్క గొప్పతనం సున్నా కనుక్కోవడంలో ఉంది. సున్నాలో ఏముంది అంటారు, సున్నాలో ఏముంది కదా, సున్నా కనుక్కోవడమే భారతదేశం గొప్పతనం.
అదే కదా,
దానికి ఒక విలువను ఆపాదించడం భారతదేశం గొప్పతనం. అలాంటి దాన్ని ఐన్స్టీన్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు గుర్తించి భారతదేశానికి రుణపడి ఉన్నాం, ప్రపంచమంతా భారతదేశానికి రుణపడి ఉంది అని చెప్పింది. అది చాలా గొప్ప విషయం.
గొప్ప విషయం. అలాంటి గొప్ప వ్యక్తి ఒప్పుకోవడం అనేది అద్భుతం. అన్నగారు ఇంకొక సందేహం, ఈ స్త్రీలకు మాంగళ్యం వేస్తారు కదా, పురుషులకు జంధ్యం వేస్తుంటారు, దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా?
ఇది ఒక గొప్ప సంప్రదాయం. ఎందుకంటే స్త్రీ మాంగళ్యాన్ని అంటే బంగారుతో చేసుకోకముందు తొమ్మిది పొరలతో దారానికి పసుపు రాసి తొమ్మిది పొరలతో ఆ యొక్క మంగళసూత్రాన్ని తయారు చేస్తాం. అలాగే జంధ్యాన్ని కూడా తొమ్మిది పొరలతో తయారు చేస్తాం.
అవునా?
ఈ రెండు శరీరానికి తగలడం వల్ల మనిషిలో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇది ఒక గొప్ప సంప్రదాయం.
ఓకే.
ఏ మతంలోనూ ఇలాంటి సంప్రదాయం లేదు. స్త్రీకి ఎప్పుడు ఆధ్యాత్మికత చింతన రావాలి, పాజిటివ్ ఎనర్జీ తనలో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటిది. దాని తర్వాత ఇదంతా బంగారుతో చేసుకోవడం, వెండితో చేసుకోవడం, ఇంకా ఏవో చేసుకోవడం ఇట్లా మారిపోతూ వచ్చింది.
అవును,
అది కేవలం సమాజంలో స్టేటస్ కోసం చేసుకుంటున్నటువంటిది సంప్రదాయం మాత్రం కాదు.
అదే కదా, అదే కదా. సో మనం చాలా చోట్ల చూస్తుంటాం, ఆ దేశంలో హిందూ అవశేషాలు బయటపడ్డాయి, దేవతల విగ్రహాలు బయటపడ్డాయి, కాంబోడియా మన దేశమే అంటే అక్కడ తర్వాత సీతమ్మ దేవి వచ్చిన ఊరు కూడా కాంబోడియానే కదా సార్?
కాదు కదా, ఆమె నేపాల్ దగ్గర.
అది ఆ నేపాల్ దగ్గర ఒక ఊరు అని ఇట్లా చెప్తుంటారు. అంటే ఆ రోజుల్లో మొత్తం మన దేశం మనదే ఉండేదా? హిందూ సంస్కృతే ఉండేదా అప్పుడు మొత్తం?
అవును అవును, రెండు వేల సంవత్సరాల కిందట ఆసియా, ఐరోప్, యూరప్, ఆఫ్రికా, అమెరికా ఇట్లా అన్ని ఖండాల్లోనూ విశ్వధర్మం ఒకటే ఉండేది.
బా
ప్రపంచంలో ఈనాడు మతాలు ఉన్నాయి. ప్రపంచంలో మతాలు లేని ముందు ఒక్క సనాతన ధర్మమే ఉండింది. దానివల్ల ప్రపంచం యావత్తు నీకు సంస్కృతం పఠించింది, సంస్కృతం మాట్లాడేది.
బా
అప్పుడు ఒకే ఒక భాష ఉండేది, సంస్కృతం.
సంస్కృతం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండోనేషియా చూడండి, మన తెలుగు అవశేషాలు ఎన్నో మనకు కనిపిస్తాయి.
అవును అవును.
వాళ్ళ ఎయిర్లైన్స్ పేరు గరుడ, తర్వాత జటాయువు, వాళ్ళ కూడలలో మన కృష్ణ భగవానుడు భగవద్గీత చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి శిల్పాలు ఇంటిని కల్పిస్తాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు మలేషియా ఆ ప్రాంతంలో ఒకప్పుడు నూరు బ్రహ్మదేవాలయాలు ఉండేవి.
బా!
అట్లా మొత్తం ప్రపంచమంతా కూడా హిందూ మత ఆనవాళ్ళు విపరీతంగా ఉండేవి. మెల్లిమెల్లిగా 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 పుర్రెకు ఒక బుద్ధి అనేటువంటిది పుట్టి ఇప్పుడు ఒక పార్టీ పుడుతుంది.
కరెక్ట్.
ఆ పార్టీలో నుంచి ఒకడు సరిపోనోడో నచ్చనోడో బయటికి పోతాడు, ఇంకో పార్టీ పెడతాడు. సో ఆ విధంగా అలా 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 వచ్చినటువంటి మిగతా మతాలన్నీ కూడా ఈ మతంలో నుంచి బయటకు వచ్చాయి.
అంతే. ఆ! ఇట్లాంటివి విన్నప్పుడు గర్వంగా అనిపిస్తది. ఓహ్! మనం <chuckles> ఎందుకంటే ప్రపంచం అంతా చూస్తే మనమే మైనారిటీలం. హిందువులే తక్కువ ఉంటాం మనం, మిగతా ప్రపంచంతో పోలిస్తే. ప్రపంచంలోనే అతి పురాతన నగరం కాశీ అంటారు. అట్లా అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మికంగా గాని, అట్లా చూసుకుంటే అత్యంత శక్తివంతమైన ప్రదేశాలున్నాయా మన దేశంలో?
ఉన్నాయి ఉన్నాయి. వీటిని ఏమంటామంటే హయ్యర్ డైమెన్షన్ స్పిరిచువల్ ప్లేసెస్ అంటాం.
ఓహ్!
Higher dimension spiritual places ఎవరంటే కాశీ, తిరుపతి, తిరుమల తిరుమల చిదంబరం, కంచి, అరుణాచలం,
Okay. Okay. హ్మ్. తిరుమల. యెస్. ఆ! ఆ! నిజమే.
ఇలాంటి ప్రదేశాలన్నీ కూడా హై డైమెన్షనల్ స్పిరిచువల్ ప్లేసెస్ ఇవి.
అచ్చచ్చా! ఓకే.
వీటి ఈ ప్రదేశాల్లో నీకు విపరీతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ దొరుకుతుంది, నీలో మార్పులు జరుగుతాయి,
హ్మ్. అవును.
ఒక ఆధ్యాత్మిక శక్తి నిన్ను నడిపిస్తుంది. దానికి నువ్వు చేరువుగా వెళ్ళాలి, దాన్ని నువ్వు అనుభవించాలి.
యెస్. అవును.
అటువంటి ప్లేసెస్ ఇవి.
ఆ!
అందుకనే ఈ విదేశీయులంతా కూడా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలను తిరుగుతుంటారు ఎక్కువగా. చూశారు లేదు, కాశీ, అరుణాచలం, కంచి, తిరువనంతపురం ఇక్కడే తిరుగుతూ ఉంటారు వాళ్ళు.
అవును. అయ్యో! ఎక్కడ పోయినా వాళ్ళే. అవును. అవును.
ఎందుకు తిరుగుతారంటే మనకు తెలియని విషయాలు వాళ్ళకు తెలుసు
తెలుసు. ఆ! కరెక్ట్ చెప్పారు.
కాబట్టి వాటిని వెతుక్కుంటూ వచ్చారు.
అబ్బా!
ఆధ్యాత్మిక దాహం తీరాలి అంటే భారతదేశం తప్ప మనిషికి వేరే దారే లేదు, వేరే ప్రదేశమే లేదు.
ఇంకొక మార్గమే లేదు. అబ్బా! Cosmic Tax ఇట్లాంటి పదాలు కొన్ని విన్నాను నేను. ఏంటవి అసలు వాటి అర్థం ఏంటి?
కాస్మిక్ అకౌంటబిలిటీ సిస్టమ్ అంటే ప్రకృతి మనకు, నాకు తెలిసిన మటుకు నైంటీ పర్సెంట్ అన్ని ఉచితంగా ఇస్తుంది.
వంద శాతం ఉచితమే. <laughs>
అవన్నీ మనం ఉచితంగా పొందుతాం. పొందినందుకు ప్రతిఫలంగా నీవు కృతజ్ఞత చూపించాలి ప్రకృతి పట్ల.
పోగా చెడగొడుతున్నాం మనం. <laughs>
ఆ అకౌంటబిలిటీ సిస్టాన్ని నువ్వు మెయింటైన్ చేయడం లే.
అవును.
మీరు రెండోది Cosmic Tax అన్నారు.
అవును.
నువ్వు ఏదైతే పొందావో ప్రకృతి నుంచి ఉచితంగా, ఆ ప్రతిఫలంగా ట్యాక్స్ చెల్లించాలి.
ఓకే.
అది ఏం ట్యాక్స్
అది ఏ రూపంలో?
చెల్లించేది అంటే ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా,
హుహు.
ప్రకృతి యొక్క ఈ వాతావరణాన్ని కలుషితపరచకుండా,
ఎ ఎకోసిస్టాన్ని అవును. అవును.
ఎకలాజికల్ బ్యాలెన్స్ను నాశనం చేయకుండా, ప్రకృతిని ప్రేమిస్తూ గౌరవిస్తూ
చాలా పెద్ద కోరిక మీది.
ఇటువంటివి నువ్వు చేయగలిగితే అదే Cosmic Tax. నువ్వు డబ్బులు ఇవ్వమని చెప్పడంలే.
అది. అది.
నువ్వు పోయి హోటల్లో తింటే బిల్లు కట్టాలి, బస్సులు ఎక్కితే బిల్లు కట్టాలి. నువ్వు ప్రకృతి ఇచ్చినటువంటి వాటికి ప్రతిఫలంగా నువ్వు చేయాల్సిన ఆ Cosmic Tax అనేటువంటిది ఇంతే,
దాన్ని ఉన్నదున్నట్టుగా ఉండనీయు.
ఉండని ఇవ్వడం లేదు.
హ్మ్. ఎట్లా అంటే మీరు అడిగిన కోరిక చాలా చిన్నదే. కానీ అది అసాధ్యం.
అది ఈ జనరేషన్ తెలుసుకోవాలి.
హ్మ్.
ఒరే, ఈ యొక్క కాస్మిక్ అకౌంటబిలిటీ సిస్టంలో మనం కాస్మిక్ ట్యాక్స్ని ఎట్లా కట్టాలి, జిఎస్టీ ఎట్లా కట్టాలనో తెలుసు వీడికి,
అవును. బ్రహ్మాండం. ఏదో అంటే పొడుస్తారుగా.
సేల్స్ ట్యాక్స్ ఎట్లా కట్టాలో తెలుసు. ప్రకృతికి మనం కట్టాల్సినటువంటి ట్యాక్స్ ఏంటి, ఎలా కట్టాలి, ఏ రూపంలో కట్టాలి అనేటువంటి విషయం తెలియదు.
తెలీదు.
అందుకని మనం ఆ విషయాలన్నీ మాట్లాడుతున్నాం.
కరెక్ట్. అందుకే ఇంత బాధలు కూడా అనుభవిస్తున్నాం మనం. రైట్. ఇంతకు ముందే మనం చర్చించుకున్నాం. దశావతారాల్లో శ్రీనివాసుడు లేడు అని. అంటే ఈ దశావతారాలు గురించి మనందరికి తెలిసిందే. దానిలో ఇంకా మనకు తెలియని విశేషాలు ఏమైనా ఉన్నాయా దశావతారాల గురించి?
దశావతారాలు అంటే దీంట్లో దశావతారాలు అన్ని కలియుగంలోనే వచ్చినాయనుకుంటారు చాలామంది, తెలియదు.
ఆ! ఆ!
అంటే పూర్తిగా పరిశోధన చేసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళకి తెలుసు, అంటే లైట్గా పోయే వాళ్ళకి తెలియదు.
ఆ! అవును. అవును. అవును.
భాగవతంలో విష్ణుమూర్తి ఇరవై ఒక్క అవతారాలు ఎత్తినట్లు రాయబడింది,
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
ఆ!
అయితే దాంట్లో దశావతారాలను మనం తీసుకున్నాం.
ఆ!
ఇప్పుడు దశావతారం అంటే పదో అవతారం రావాలి, ఎప్పుడు వస్తుందో తెలియదు.
అవును. ఓకే.
కలికి భగవాన్ అవతారం రావాలి.
కల్కి రావాలి. హ్మ్.
సో ఇప్పటికి తొమ్మిది అవతారాలు అయిపోయినాయి.
ఆ!
ఇక్కడ ఏంటంటే ఈ అవతారాలను తీసుకుంటే, ఈ అవతారాల పద్ధతులు తీసుకుంటే, ఈ అవతారాలు డెవలప్ అయినటువంటి రీతులను తీసుకుంటే, ఒక గర్భంలో, స్త్రీ గర్భంలో శిశువు ఏ విధంగా పెరుగుతాడో ఆ విధమైనటువంటి దీనికి కనెక్టివిటీ ఉంది.
అరే! నిజమే అండి. ఆ!
మొదటి ఆరు అవతారాలు ఒక్క కృతయుగంలోనే వచ్చాయి.
హ్మ్.
మొదటి అవత ఆరు అవతారాలు ఒక యుగంలోనే ఆరు అవతారాలు వచ్చేసాయి.
ఓకే. ఓకే.
అందులో మూడు అవతారాలు ఒక కుటుంబం కోసమే వచ్చాయి.
ఆ!
ఎవరు?
హిరణ్యకశిపుడు.
హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, బలిచక్రవర్తి,
యెస్. బలి చక్రవర్తి. అచ్చా! బలి చక్రవర్తి కూడా వాళ్ళ ఫ్యామిలీయేనా?
వాళ్ళ ఫ్యామిలీ.
ఆ!
ఒక్క కుటుంబం కోసమే మూడు అవతారాలు.
ముగ్గురు. ఆ!
అలాగే రెండు అవతారాలేమో త్రేతాయుగలు, త్రేతాయుగంలో అందులో మళ్ళా ఒకటి పరశురామ అవతారం, అంశ అవతారం, తర్వాత ఇప్పుడు కల్కి.
అన్నదమ్ముల కోసం. ఆ! ఓకే. హ్మ్. కల్కి.